ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో డాక్టర్స్ డేను పురస్కరించుకొని నగరంలో ఉండబడే ఆయుష్ మరియు ఇతర డాక్టర్లందరినీ సన్మానం చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుండి ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో డాక్టర్స్ మరియు టీచర్స్ మెరిట్ కలిగిన విద్యార్థులను సన్మాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా డాక్టర్స్ డే పురస్కరించుకొని ఈరోజు సుమారు ఇరవై డాక్టర్లకి సన్మానం చేయడం జరిగింది. అందులో doctor Sambamurthy, doctor Gunda Ravinder, doctor M D Ajit Haimad, doctor Maitam Raju, Raj Kumar, Naresh, Likhitha, Sampath Mohan Rao ప్రముఖ డాక్టర్లను సన్మానం చేయడం జరిగింది.
ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం.
మాది
తీయండి తీయండి.
గానుగ నువ్వు ఆయిల్ ఆపోజిట్ పూజ స్టోర్ పైన.
సినిమా ఒకటి కూర్చోబెట్టి తీసుకోవాలి.
ఇప్పుడు గానుగ ఆయిల్ ఉందా?
సినిమా ఇక్కడ అవసరం లేదన్న, తీసుకోవే లాంగ్ the.
మేదరవాడ మేదరవాడ ఇంతకుముందు వచ్చినా చూడు. అదే వైశ వైశ్య భవన్. ఇప్పుడు గానుగ ఆయిల్ ఉందా? పూజ సామాగ్రి అమ్మితే పైన కనక
కనకదుర్గ కనకదుర్గ మన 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 అన్నీ రాజు మన అన్నీ వస్తుంది. ఫోటో రావాలంట తప్పకుండా.
అందరు కవర్ చేస్తాడు ఒక్కరిని కాదు.
ఓకేనా?
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి వైశ్య మిత్ర బృందము కొంతమంది వైద్యులను ఈరోజు సమావేశపరిచి వారందరికీ సన్మానం చేయడం జరిగింది. వారికి మేము ఆయుష్ డాక్టర్ తరఫున మేము అందరం వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఆయు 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 ఆ డాక్టర్ అంటే డాక్టర్ వైద్య నారాయణ హరి అంటే పూర్వకాలం నుంచి వైద్యులు అంటే దేవునితో సమానం. కాబట్టి దాంట్లో ఆ వైద్యులను వారు వైద్య వైద్యులు వైద్యులను వైద్యులను వారు ఒక దైవ దృష్టితో చూసి మాకందరికీ ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టినందుకు వారికి మేము శ్రీనివాస్ గారికి మేము అభినందన తెలియజేస్తున్నాము. మరి వారి అసోసియేషన్ తరఫున మాకు సన్మాన కార్యక్రమం పెట్టిన సందర్భంగా కూడా నేను తెలియజేసేది ఏంటంటే, వారు ఏదైనా కార్యక్రమాలు మెడికల్గా మాకు మా తోడు మా మా సహాయ సహకారాలు తీసుకోవాలని ఏదైనా మెడికల్ క్యాంప్స్ ఇట్లా పెట్టినా కూడా మేము వారందరికీ మెడికల్గా మేము ఔషధాలు ఇట్లా ఇచ్చే ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం మాకు కల్పించాలని వారు కోరుకుంటున్నాను. మరి ఇట్లాంటి కార్యక్రమాలు కూడా వారు ప్రతి సంవత్సరం నిర్వహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you all.
ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా గత రెండు సంవత్సరాల కాడి నుంచి ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో డాక్టర్స్ వరంగల్లో ఉండబడే సేవా కార్యక్రమం చేసిన డాక్టర్స్ అందరినీ కూడా సమీకరించి వాళ్ళందరినీ కూడా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా డాక్టర్స్ అంటేనే ప్రాణాలు కాపాడేవారు, దేవుడి తర్వాత దేవుడి లెక్క భావించే పరిస్థితి. అట్లాంటి డాక్టర్లను కూడా ఆర్యవైశ్య మిత్ర బృందం సన్మానం చేసే అవకాశం కలిగినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మేము తీసుకుని పనిచేస్తామని చెప్పని సందర్భంగా తెలియజేస్తాం. దాంతోపాటు ఈరోజు డాక్టర్స్ కూడా చెప్పారు, మీరు తప్పకుండా మీ ఆర్యవైశ్య మిత్ర బృందంలో ఆధ్వర్యంలో మీరు ఎట్లాంటి క్యాంప్స్ పెట్టినా కూడా మేము తప్పకుండా సహకరిస్తామని చెప్పి చెప్పారు. గతంలో కూడా మనం హెల్త్ క్యాంప్ పెట్టినప్పుడు కూడా డాక్టర్స్ టీం మొత్తం వచ్చి కూడా ఆయుష్ వాళ్ళు మొత్తం కూడా వచ్చి పూర్తి సహాయ సహకారాలు అందించారు. భవిష్యత్తులో కూడా అదేవిధంగా వాళ్ళు అందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరన్నా పేద వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా పంపించండి, పంపిస్తే మేము కూడా వాళ్ళకి సేవలు అందిస్తామని చెప్పని చెప్పడం అనేది జరిగింది. ఏదేమైనా అట్లాంటి కార్యక్రమాల్ని వాళ్ళు చేపడతారని చెప్పని చెప్పడం మాకు కూడా సంతోషదాయకం. ఇట్లాంటి అవకాశం కల్పించేందుకు డాక్టర్స్ కూడా మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మీ పేరు?
దుబ్బా శ్రీనివాస్, ఆర్యవైశ్య మిత్ర బృందం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.